మిగతా ఎమ్మెల్యేల కంటే మామూలుగా మనం మీడియా కథనాల పరంగా చూసుకుంటే మెయిన్గా బత్తుల బలరామకృష్ణకి ఖచ్చితంగా మంత్రివర్గంలో చోటు దక్కే అవకాశం ఉందన్నట్టు చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేటప్పటికి లోకం మాధవి గారికి, ఎందుకంటే ఆవిడ IT companies చాలా ఉన్నాయి, ఆవిడకి ఫైనాన్షియల్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నారు. మొన్న అఫిడవిట్లో చూస్తే దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఆవిడ అఫిడవిట్లో వైట్ మనీ వైట్ మనీ అనేది చూపించారు మేడం గారు. ఖచ్చితంగా ఆవిడ కూడా అంటే IT sector పరంగా లేకపోతే ఏదో ఒక శాఖకి ఆవిడకి, తర్వాత బత్తుల బలరామకృష్ణ గారికి, తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి ఆ భీమవరం పులపర్తి రామాంజనేయులు గారు, ఎందుకంటే ఆయన senior leader, already last two times ఆయన చేశారు కానీ మంత్రివర్గంలో ఎక్కడా చేయలేదని, కానీ ఆయనకు ఒక ఛాన్స్ దొరికేటట్టు ఖచ్చితంగా అయితే జనసేన నుంచి ఖచ్చితంగా మూడు మంత్రివర్గాలు వచ్చే అవకాశం ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారికి అయితే ఖచ్చితంగా మేజర్గా జనాలందరూ ఊహించేది ఏంటంటే హోంమంత్రి, ఈవెన్ ఉప ముఖ్యమంత్రి కూడా కాదు, హోంమంత్రి లెక్కెత్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ విధి విధానాలు ఎలా ఉంటాయనంటే ఆయన ఒక మీటింగ్లోనే చెప్పాడు, తప్పు చేస్తే ఆ తప్పు చేసినోడే కాదు, ఈవెన్ పవన్ కళ్యాణ్ తప్పు చేసినా తల తీసి తలకాయ తీసేసే చట్టం తీసుకురావాలి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఆయన ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అనేది ఒక కరెక్ట్ పద్ధతిలో కరెక్ట్ ప్రొసీజర్లో పెడతాడని చెప్పి అందరికీ ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆయనకు హోంమంత్రి అనేది దక్కితే మాత్రం పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేయాలి, పోలీస్ లా అండ్ ఆర్డర్ అనేది ఎలా ఉంటుంది, ఆ రక్షణ అనేది ఏ విధంగా కల్పిస్తారు, వ్యవస్థ ఏ విధంగా పనిచేయాలి, ఎంత ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారు అనేది ప్రతి ఒక్కటి కూడా జనాలకు అవగాహన వస్తుంది. అది ఖచ్చితంగా. రెండోది వచ్చేటప్పుడు చూసుకుంటే మేజర్గా నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, నేను అంటే నేను ఎన్నాళ్ళ నుంచి రాజకీయాలు చూసిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం కంటే పవన్ కళ్యాణ్ గారు సీఎం అవడం చాలా ఇంపార్టెంట్. రెండోది వచ్చి లోకేష్ గారు సీఎం అవడం ఇంపార్టెంట్. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ ఇయర్స్ సీనియర్ లీడర్ అని ఎంతోమంది చెప్తారు. దేశంలో forty years seniors leader list తీస్తే ఫస్ట్ ఫైవ్ టు టెన్ మెంబర్స్లో ఈయనే ఉంటాడు. ఈయన చూడని పదవి అంటూ లేదు. ఈయన ఇప్పుడు సీఎం చేసి కూడా పెద్ద ఉద్ధరించేది ఏముండదు. ఇప్పుడు ఎలాగో రాష్ట్రం ఈయన నేనేమనుకుంటున్నానంటే నా వ్యక్తిగత అభిప్రాయం కింద నేను చెప్తున్నాను, అది ఏదో పాటించాలని కాదు, వ్యక్తిగత అభిప్రాయం కింద నేనేమంటున్నానంటే పవన్ కళ్యాణ్కి రెండున్నర సంవత్సరాలు, లోకేష్ గారికి రెండున్నర సంవత్సరాలు ఇచ్చి వెనకాల బ్యాక్ బోన్ లాగా చంద్రబాబు నాయుడు సపోర్టర్ కింద సలహాలు సూచనలు ఇవ్వడాలు, ఇది ఎలా చేయాలి ఇది ఎలా చేయాలి, ఆయన ఫోర్టీన్ ఇయర్స్ ముఖ్యమంత్రి కింద చేసిన ఎక్స్పీరియన్స్ కానీ, ఫార్టీ ఇయర్స్ లీడర్ కింద లీడర్షిప్ కింద చేసిన ఎక్స్పీరియన్స్ కానీ, ఇదంతా డెవలప్మెంట్ని ఎలా చేసుకురాలి, ఏ సిచ్యువేషన్లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలనేది వెనకాల బ్యాక్ బోన్లో నిలబడి వీళ్ళకి సలహాలు సూచనలు ఇచ్చి రెండున్నర సంవత్సరాలు ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు రెండున్నర సంవత్సరాలు సీఎం ఇస్తే లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి కింద పెట్టుకొని, తర్వాత రెండున్నర సంవత్సరాలు లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ఉప ముఖ్యమంత్రి కింద చేసుకుంటూ వీళ్ళిద్దరికీ సలహాలు సూచనల కింద ఈ చంద్రబాబు నాయుడు గారి మాటలేందే అంటే ఈయన సలహా సూచనలు ఏందే ఏ నిర్ణయం తీసుకున్నట్టు ఒక డెసిషన్ మేకింగ్ కింద వీళ్ళ ముగ్గురు మీద ఆధిపత్యం కింద పెట్టుకుంటే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆల్రెడీ చేశారు, ఆయన ఇప్పుడు కొత్తగా చేసింది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా అనుభవం అనేది అవసరం, తప్పదు. కాకపోతే ఏంటంటే వీళ్ళిద్దరికీ ఈ ఐదేళ్లలో చెరో రెండున్నర ఏళ్ళు రెండున్నర ఏళ్ళు రాజకీయ అనుభూతి సీఎం పదవి అనేది అందిస్తే ఇప్పుడు, ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారికి దాదాపు సెవెంటీ ఇయర్స్ ప్లస్ ఎంత ఉంది ఏజ్, ఏ టైంలో ఏం జరుగుద్దని మేము ఎవరు చెప్పలేం. హెల్త్ రీత్యా కానీ లేకపోతే ఏదైనా జరిగిందనుకో, రేపు పొద్దున్న ఇప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఏదో వ్యక్తిగతంగా అంటే ఆయన ఏదో ప్రమోట్ చేయాలని కాదు, లోకేష్ గారు కూడా కూడా లాస్ట్ టైం గెలవలేదు, ఏదో నామినేటెడ్ పదవులు ఆయన్ని IT మంత్రి కింద పెట్టారు. కానీ ఏంటంటే సీఎం రేస్లో కూర్చోబెడితే ఆయనకి ఏ డెసిషన్ తీసుకోవాలనేది, ఎక్కడ ఏ నిర్ణయాలు తీసుకోవాలనేది కొంచెం అనుభవం పెరుగుద్ది. అంటే ఈ ఐదేళ్ళు రెండున్నర రెండున్నర ఏళ్ళు వీళ్ళిద్దరికి అనుభవాన్ని పంచితే నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ నైన్కి మళ్ళీ సేమ్ అదే అలయన్స్ ఉంటే ఎవరికాళ్ళు ఇండివిజువల్గా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు హెల్త్ కొంచెం అటు ఇటుగా ఉన్నా కానీ ఆయన సహకరించలేకపోయినా కానీ వీళ్ళిద్దరూ ఓన్ డెసిషన్ తీసుకొని గవర్నమెంట్ రూల్ చేయగలుగుతారు. అంటే నేను అనేది ఏంటంటే వాళ్ళు వాళ్ళ ఆయన అనుభవం తీసుకొని వీళ్ళిద్దరిని పరిపాలన చేస్తే ఖచ్చితంగా బెటర్ పొజిషన్ ఉంటుందని.
నారా లోకేష్ గారు ఫారెన్లో చదువుకున్నారు, ఆయనకి ఇంగ్లీష్ మీద గ్రిప్ ఉంది. ఇంతకుముందు కూడా ఎమ్మెల్సీగా ఆయన IT శాఖ మంత్రి చేశారు. చేసి ఇప్పుడు కూడా ఒకవేళ గెలిచి మంగళగిరిలో ఎన్డీఏ ప్రభుత్వం ఫామ్ అయితే ఆయనకి IT ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు మీరు చెప్పింది ఆయన ఆల్రెడీ లాస్ట్ టైం IT శాఖ కింద మంత్రి చేశారంటే నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే లోకేష్ గారికి IT మంత్రి ఇచ్చే బదులు ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్ట్రీ ఈ రెండిట్లో రెండున్నర రెండున్నర ఏళ్ళు చేసుకొని ఆ నామినేటెడ్ పదవిలో మాట యాక్చువల్లీ నారా బ్రాహ్మణి గారు, మేడం గారు ఉన్నారు కదా, ఆవిడ చాలా మంచి educated person, industrialist. Even Chandrababu Naidu గారు ఉన్న ఇండస్ట్రీస్ కానీ ఆస్తులు అవన్నీ కూడా మేనేజ్మెంట్ అట్లా వ్యవహారాలు బిజినెస్ పరంగా అవి చూసుకునేది మొత్తం నారా బ్రాహ్మణి మేడం గారే. ఆవిడకి మంచి IT subject ఉందని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం. ఆవిడని నీ ఎమ్మెల్సీ కోటాలో నామినేటెడ్ పదవులు ఆవిడ తీసుకొచ్చి IT శాఖ నారా బ్రాహ్మణి గారికి ఇచ్చి, లోకేష్ గారికి IT శాఖ ఆల్రెడీ లాస్ట్ టైం చేశారు కాబట్టి ఆయనకి ఆల్రెడీ ఇప్పుడు చేసిన పెద్ద ఎక్స్పీరియన్స్ పెద్ద తేడా ఏమి ఉండదు కాబట్టి ఆయన లోకేష్ గారిని ఉప ముఖ్యమంత్రి కింద లేకపోతే హోమ్ మినిస్టర్ కింద పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కానీ ఏంటంటే నారా బ్రాహ్మణి గారు IT మంత్రి కింద అయితే ఖచ్చితంగా సూట్ అవుతారని నా అభిప్రాయం.